AP news కు స్వాగతం. నెల్లూరు జిల్లా వ్యవసాయ అధికారిని సత్యవాణి ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రతి మండల ఆర్బీకే పరిధిలో ఉన్న రైతుల వరి పొలాల్లో మట్టి నమూనాలు సేకరించి భూసార పరీక్షా కేంద్రం పంపించారు. ఇందుకూరుపేట సబ్ డివిజన్ పరిధిలోని మూడు మండలాల్లో ఉన్న గ్రామ వ్యవసాయ సహాయకులు మరియు వ్యవసాయ అధికారులు వరి కోసిన బీడు పొలాలకు వెళ్లి మట్టి నమూనాలు రైతులతో కలిసి సేకరించారు. ఈ సందర్భంగా సహాయ వ్యవసాయ సంచాలకులు ఏ రాజ్ కుమార్ మాట్లాడుతూ ఇందుకూరుపేట సబ్ డివిజన్ పరిధిలోని మండలంలో నాలుగు వందల యాభై మట్టి నమూనాలు, తోటపల్లి గూడూరు మండలంలో ఏడు వందల యాభై మట్టి నమూనాలు, ముత్తుకూరు మండలంలో ఏడు వందల యాభై మట్టి నమూనాలు, మొత్తం డివిజన్లో పంతొమ్మిది వందల యాభై మట్టి నమూనాలు రైతుల పొలాల్లో వ్యవసాయ అధికారులు సేకరిస్తున్నారని రాజ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిణి శిరీషారాణి, విఏఏ షర్మిల, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఏడి ఇందుకూరుపేట రాజ్కుమార్ మాట్లాడట. ఈరోజు మనము ఈ యొక్క మట్టి నమూనాల సేకరణ గురించి ఈ యొక్క మరి ఇసుకపాలెం అనే గ్రామము టీపీ గూడూరు మండలానికి పొలాల్లోకి, రైతుల పొలాల్లోకి మనమంతా కూడా సందర్శించడం జరిగి జరిగింది. ముఖ్యంగా మా యొక్క జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు మరి జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా, అన్ని ఆర్బీకే పరిధుల్లో కూడా ఈ యొక్క రైతుల పొలాల్లో మట్టి నమూనాలు సేకరించాలని, ఎందుకంటే ఈ యొక్క పొలాలన్నీ కూడా పంటలు కోసిన తర్వాత అన్ని కూడా బీడుగా ఉన్నాయి కాబట్టి ఇది సరైన సమయం అని, కాబట్టి ఇలాంటి సమయాల్లో రైతుల పొలాల్లో మట్టి నమూనాలు సేకరించి వాటిని భూసార పరీక్షా కేంద్రానికి మరి నెల్లూరుకు పంపించినట్లయితే వాటి ఫలితాలను ఈ యొక్క సాయిల్ హెల్త్ కార్డ్స్ ద్వారా రైతులకు అందజేసి వాటన్నిటిని కూడా రైతులకి ఇచ్చినట్లయితే రైతులు వాటిని వాటి ద్వారా ఈ యొక్క వ్యవసాయ ఖర్చు అంటే ఏ విధంగా అంటే అధికంగా చాలా మంది రైతులు కూడా ఈ యొక్క ఎరువుల్ని విచ్చలవిడిగా వాడుతూ ఉంటారు. ఎంత వేయాలనేది సమతుల్యత అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ ఇలాంటి యొక్క ఎరువులన్నీ కూడా అధికంగా వాడుతుంటారు. వ్యవసాయ పెట్టుబడి పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల పెట్టుబడి పెరగడం కాకుండా పంటలంతా కూడా నాశనం అయిపోతూ ఉంటాయి, తెగుళ్ళు పురుగులు వస్తుంటాయి. దీనివల్ల వ్యవసాయ ఖర్చు పెరిగిపోతుంది, దిగుబడులు కూడా తక్కువ రావడం వల్ల ఆ ఈ యొక్క రైతుకి నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి నష్టాలన్నింటినీ కూడా కలగకుండా అదేవిధంగా భూసారాన్ని కూడా మనం కాపాడుకోవాలంటే భూసార పరీక్ష అనేది తప్పనిసరిగా కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా చేసుకునే దాని కోసమే ఈ రోజు ఈ యొక్క ఇందుకూరుపేట సబ్ డివిజన్ లో ఇందుకూరుపేటల సబ్ డివిజన్ మొత్తం వచ్చి ఒక పంతొమ్మిది వందల యాభై శాంపుల్స్ ఉన్నాయి. అందులో ఈ ఇందుకూరుపేటలో వచ్చి ఒక నాలుగు వందల యాభై శాంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా తోటపల్లి గూడూరులో ఏడు వందల యాభై, అదేవిధంగా ముత్తుకూరులో కూడా ఒక ఏడు వందల యాభై శాంపుల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి టోటల్ ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై శాంపుల్స్ ఈ యొక్క డివిజన్ లో కూడా ఆయా రైతు భరోసా కేంద్రాల పరిధిలో ఉన్న ఈ యొక్క గ్రామ వ్యవసాయ సహాయకులందరూ కూడా పొలాలకు వెళ్ళి ఈ రైతులు తీసుకెళ్లి వీటిని కలెక్షన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా రైతులు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ భూసార పరీక్ష అనేది ఈ మట్టి నమూనాలు సేకరించిన తర్వాత వాటన్నిటిని కూడా ఆ యొక్క గ్రామ వ్యవసాయ సహాయకులు సేకరించి వాటన్నిటిని కూడా మండల వ్యవసాయ అధికారికి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ ఇంటర్న్ ఏం చేస్తుందంటే ఆ మండల వ్యవసాయ అధికారులందరూ కూడా వీటి ఈ యొక్క మట్టి నమూనాలన్నీ భూసార పరీక్షా కేంద్రము నెల్లూరు వారికి పంపించడం జరుగుతుంది. అక్కడ ఆ భూసార పరీక్షా కేంద్రంలో ఏమేమి టెస్టులు చేస్తారని మనం చూసినప్పుడు ఆ యొక్క సేకరించిన భూమిలో నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ ఏ స్థాయిలో ఉంది, అంటే ఎన్ని కేజీలు పర్ హెక్టార్కు ఉంది అనేది కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. ఇదే కాకుండా అక్కడ ఈ సూక్ష్మ పోషకాల యొక్క లోపాలు కూడా గుర్తిస్తారు. అక్కడ ఈ టెస్టులు అనేవి స్థూల పోషకాలకు చేస్తారు, అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం చేస్తారు. అదేవిధంగా సూక్ష్మ పోషకాల పోషకాల టెస్ట్ కూడా చేస్తారు. సూక్ష్మ పోషకాలు కూడా ఏవంటే అదేవిధంగా జింక్ కానీ, మ్యాంగనీస్ కానీ, అదేవిధంగా కాపర్ కానీ, ఐరన్ కానీ, ఇలాంటి టెస్టులు అన్నిటి కూడా అక్కడ చేయడం జరుగుతుంది. ఇవంతా కూడా రైతులకి ఫ్రీగా చేస్తారు. అదే రైతులు చేసుకోవాలంటే ఒక్కొక్క మట్టి నమూనాకి ముప్పై రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. వాళ్ళు రాను పోను మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా ఫ్రీగా ఈరోజు ఆ యొక్క గ్రామాల్లో వ్యవసాయ అధికారులందరూ కూడా వీటిని చేస్తున్నారు. కాబట్టి రైతులు వీటిని వినియోగించుకోవాలి. అయితే ఈ మట్టి నమూనాలు ఏ విధంగా సేకరిస్తారు అనేది మనం చూసినట్లయితే ఆ ఒక ఎకరా నుంచి ఐదు ఎకరాల వరకు కూడా ఒక శాంపుల్స్ మాత్రమే తీయడం జరుగుతుంది. ఈ యొక్క మట్టి నమూనాలన్నీ కూడా ఏ విధంగా మనం తీస్తారని చూసినప్పుడు ఆ రైతులందరూ కూడా పొలాలకు వెళ్ళినప్పుడు ఆ యొక్క పొలాల్లో వాళ్ళు పది చోట్ల, ఒక ఎకరైనా పది చోట్ల తీయాలి, లేకపోతే ఐదు ఎకరాలైనా కూడా పది చోట్ల ఈ మట్టి నమూనాలు అనేటివి తప్పనిసరిగా తీయాలి. అంటే ఈ యొక్క ఏ విధంగా ఆ ప్రొసీజర్ మనం చూసినప్పుడు ముందు మనం చూడాలి, ఏది ఎక్కడైతే శాంపుల్స్ తీయాలి, ఎక్కడ తీయకూడదు, ఈ యొక్క మట్టి నమూనాలు ఎక్కడ ఎక్కడ కలెక్షన్ చేయాలనేది మనం చూసినప్పుడు ఈ చెట్టు కింద కానీ, అదేవిధంగా గట్లు దగ్గర కానీ, అదేవిధంగా ఎరువులు ఎక్కడైతే పోసింటారో అటువంటి ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా నీరు నిల్వ ఉన్న చోట్ల కూడా ఈ యొక్క మట్టి నమూనాలు అనేటివి సేకరించకూడదు. అయితే ఈ సేకరించేటప్పుడు మామూలు పొలాల్లో ఈ జిగ్జాగ్ మేనర్లో మేనర్లో తీయాలి దీన్ని. అంటే ఒక జడ్డాకారంలో ఉంటుంది, అటువంటి ఆ విధంగా కూడా వాళ్ళు చూపిస్తారు రైతులకి. ఆ యొక్క జిగ్జాగ్ మేనర్లో తీయాల్సి ఉంటుంది. తర్వాత ఈ మట్టి నమూనాలన్నీ కూడా మనము ఈ పంటలకి అంటే ఆహార ధాన్యాలకి మాత్రమే మనం తీస్తున్నాం కాబట్టి ఈ ముఖ్యంగా ఒక పదహైదు సెంటీమీటర్ల నుంచి ఒక ముప్పై సెంటీమీటర్ లోపల ఈ యొక్క మట్టి నమూనాలన్నీ మట్టి అంతా కూడా కలెక్షన్ చేయాలి. అదే మామూలుగా ఈ యొక్క పండ్ల తోటలు కానీ అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్కి అయితే రెండు మీటర్ల వరకు కూడా మట్టి నమూనాలు సేకరించవచ్చు. అయితే ఇది ఆ పద్ధతిలో ఏ విధంగా మట్టిని గుంటలు తవ్వాలంటే వి షేప్ లో గుంట ఉంటుంది. దీన్ని ఒక అడుగు కానీ లేకపోతే ఒక అడుగు లోపల మనం తవ్వుకోవాలి. ఆ అంచుల మట్టి మా మాత్రమే మట్టిని సేకరించాలి. ఈ మట్టి అంతా కూడా ఒక్కొక్క గుంట దగ్గర ఒక్కొక్క అర కేజీ సేకరించాలి. అంటే ఒక ఎకరాకి పది చోట్ల సేకరించడం వల్ల ఐదు కేజీలు మట్టి వస్తుంది. దీన్ని అంతా కూడా ఒక షీట్ లో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఈ మట్టినంతా కూడా బాగా కలిపి దాంట్లో ఉన్న ఈ గడ్డి కానీ స్టబుల్స్ కానీ ఏదైనా పంట అవన్నీ కూడా తీసేసి క్వార్టరింగ్ పద్ధతులు చేయాలి. క్వార్టరింగ్ పద్ధతి అంటే ఏమి లేదు, ఈ యొక్క మట్టిని బాగా సదరంగా చతురస్రాకారంలో చేసుకొని ఆ ఎదురెదురు బాగా రెండు గీతలుగా గీయాలి, నిలువుగా అడ్డంగా గీత గీసి ఆ ఎదురెదురు భాగాలు ఉన్న మట్టిని తొలగించేయాలి. ఈ విధంగా తొలగిస్తూ పోతూ అంటే ఐదు కేజీల మట్టి అంతా కూడా చివరికి ఒక అర కేజీ వచ్చేటట్లు కూడా మనం దీన్ని చేసుకోవాలి. ఇలాగా అర కేజీ వచ్చిన మట్టిని మనం ఈ పాలిథిన్ కవర్లో మనం వేసుకోవాలి. ఆ పాలిథిన్ కవర్లో మనం తీసుకున్న తర్వాత దానిలో ఒక ఇన్ఫర్మేషన్ షీట్ అంటూ ఒకటి పెట్టాలి. ఆ ఇన్ఫర్మేషన్ షీట్ అంటే ఏముంటది అంటే ఆ ఇన్ఫర్మేషన్ షీట్లో ఆ రైతు పేరు ఉంటుంది, అదేవిధంగా తండ్రి పేరు ఉంటుంది, అదేవిధంగా గ్రామం పేరు ఉంటుంది, ఏ మండలం పేరు ఉంటుంది, అదేవిధంగా రైతు ఆ పొలం యొక్క సర్వే నంబర్ ఉంటుంది, అదేవిధంగా విస్తీర్ణం ఎంత అనేది ఉంటుంది, తర్వాత ఆ గతంలో ఆ రైతు ఏ పంట వేసినాడు అనేది ఉంటుంది, తర్వాత ఇప్పుడు ఏ ఏ పంట ఏందనేది కూడా ఉంటుంది. ఆ విధంగా మనకు అన్ని కూడా మనకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ షీట్లు మనం పెట్టి పంపించిన తర్వాత అక్కడ ఆ యొక్క భూసార పరీక్ష కేంద్రంలో ఈ యొక్క టెస్టులు అనేటివి కూడా చేస్తారు. అంటే అక్కడ ఉదజని సూచిక కూడా చూస్తారు, అంటే పిహెచ్ అంటారు. ఇది నార్మల్ సాయిల్స్ అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ లాగా పిహెచ్ ఉంటుంది. ఇది యొక్క దీన్ని మించినప్పుడు అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ మించినప్పుడు మనకు క్షార భూములని, అదేవిధంగా సిక్స్ పాయింట్ ఫైవ్ లోపలంటే ఆమ్ల భూములని అంటారు. ఈ ఆమ్ల భూములు అయితే మామూలుగా సున్నం వేసుకోవాల్సి వస్తుంది, క్షార భూములు అయితే మనకు జిప్సం వేసుకునేది కూడా ఉంటుంది. తర్వాత ఇంకా అక్కడ టెస్ట్ లో ఏం చూస్తారంటే నత్రజని, భాస్వరం, పొటాషు ఏ స్థాయిలో ఉండేది కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సూక్ష్మ పోషకాలైన ఈ ఐరన్ కానీ, జింక్ కానీ, మ్యాంగనీస్ కానీ, కాపర్ కానీ ఇలాంటి సూక్ష్మ పోషకాలు కూడా వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. తర్వాత ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఇంకా నేలలు కూడా గుర్తిస్తారు వాళ్ళు. లవణ శాతం కూడా చూస్తారు అక్కడ. ఉదజని సూచికే కాకుండా లవణ శాతం కూడా, అంటే వన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే లవణ శాతం ఆ పంటలు పండవయ్యి, వన్ పర్సెంట్ లోపల ఉంటేనే మాత్రం పంటలు పండుతాయి. కాబట్టి దీన్ని కూడా గుర్తిస్తారు. ఇదే కాకుండా నేలలు వచ్చి తేలిక నేలల, అదేవిధంగా మధ్యస్థ నేలల, బరువు నేలలు అనేది కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని విషయాలన్నింటిని కూడా వాళ్ళు సేకరించి ఒక సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేది కూడా ఈ యొక్క రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చేసేదానికి టెస్ట్ అంతా కూడా దాదాపు ఒక పదహైదు నుంచి ఇరవై రోజుల లోపల కూడా జరుగుతుంది అక్కడ. ఇవన్నీ వాళ్ళు తయారు చేసి వాటిని అంతా కూడా కంప్యూటరైజేషన్ చేసి తర్వాత సాయిల్ హెల్త్ కార్డ్స్ కూడా ఒక మామూలుగా షీట్లు తయారు చేసి అది మండల వ్యవసాయ అధికారి ద్వారా కూడా రైతులందరూ కూడా సరఫరా చేయబడుతుంది. ఇదంతా కూడా మనకు ఎప్పుడైతే రబీలో పంటలు వేసుకోబోతున్నారు కాబట్టి రబీ ముందుగానే ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఇచ్చేదానికి కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ఈ విధంగా రైతులు గ్రామాల్లో ఉన్న రైతులందరూ కానీ మండలాల్లో ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సింది కూడా నేను కోరుతున్నాను.
ఏడీఏ గారి ఆధ్వర్యంలో మట్టి పరీక్షలు అనేవి మట్టి పరీక్షలు అనేవి తీసుకు శాతం సేకరించడం జరిగింది. తర్వాత ఈ టీపీ గూడూరు మండలానికి ఏడు వందల అరవై నాలుగు శాంపుల్స్ అలాట్ చేయడం జరిగింది. ప్రతి విఏఏకి వాళ్ళ ఆర్బీకే పరిధిలో నలభై ఎనిమిది శాంపుల్స్ అనేవి మట్టి పరీక్షలు తీసుకోవడం కోసంగా మనం నిర్ణయించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ గ్రామ ఆర్బీకే పరిధుల్లో టీపీ గూడూరు మండలంలో విఏఏలందరూ మట్టి పరీక్షలు అనేవి తీస్తున్నారు. ఈ మట్టి పరీక్షలు తీసుకోవడం వలన రైతులకు విచక్షణారహితంగా రసాయన ఎరువుల వాడకం అనేది ఎలా తగ్గించుకోవచ్చు అనేది వివరించడం కూడా జరిగింది. ఇవి తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి చేసిన.